సో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే ఇంటి దగ్గర బోరు కొడుతుందని చెప్పేసి మా అన్న అయితే సరదాగా మా ఊరు ఫారెస్ట్కి వెళ్దాం, డైమండ్స్ ఏమైనా దొరుకుతాయేమో చూద్దామని చెప్పాడు ఫ్రెండ్స్. అందుకైతే బయలుదేరేసాము. వెళ్ళే దారిలో అయితే అసలు చూడండి మొత్తం బురద అయితే ఫుల్ ఉంది ఫ్రెండ్స్. వర్షం పడటం వల్ల దారి మాత్రం అసలు ఏమాత్రం బాగాలేదు. ముందు వెళ్తున్న వాళ్ళైతే ఇటు బండి వెళ్ళదు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. అయినా కానీ మా అన్న అయితే దూసుకొని అయితే వెళ్ళిపోతున్నాడు చూడండి. కొంచెం దూరం అయితే ఎలా వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చేసరికి బండి మొత్తం బురదలో స్కిడ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అందుకైతే నేను దిగేసాను. మా అన్న అయితే ట్రై చేస్తానని చెప్పి ముందుకు వెళ్తున్నాడు బండి తీసుకొని. చూడండి
అబ్బా, ఏం అయ్యి పనుల్లా కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చూడండి బురదలో ఎలా స్కిడ్ అయిపోతుందో బండి. అయినా సరే మా అన్న అయితే లైఫ్లో రిస్క్ లేకపోతే మిగిలేది రిస్క్ మాత్రమే అని చెప్పి ముందుకైతే దూసుకొని వెళ్ళిపోతున్నాడు. దీంట్లో డ్రైవింగ్ చేయటం అంటే అసలుకి పెద్ద సాహసమని చెప్పుకోవచ్చు.
వచ్చినప్పటి నుంచి ఓవరాక్షన్గా ఉండదు, తగ్గితే పెరికేస్తా గుత్తి.
అక్కడి నుంచి రోడ్డు అంతా బాగానే ఉంది ఫ్రెండ్స్. ఈ కొంచెం దూరం ఎలాగోలా దాటేసేయాలి. బండి అసలుకి ఏమాత్రం అటు ఇటు పోయినా మొత్తం కింద పడిపోతుంది ఫ్రెండ్స్. మొత్తం ఫుల్ జారిపోతుంది చూడండి ఒకసారి.
మనకు అవసరమా?
వెళ్దామా వద్దా అని చెప్పి అయితే చూస్తున్నాడు మా అన్న. చూడండి చిన్నగా అయితే దింపేసినాడు. టైర్ అయితే అసలుకి చూడండి ఇరుక్కోబోతుంది మొత్తం బురదలో. మా అన్న వల్ల కూడా అవ్వలేదు ఫ్రెండ్స్ బండి మీద డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళడం. అందుకని అయితే దిగైతే ప్రయత్నిస్తున్నాడు చూడండి. ఇంకా ఈ కొంచెం దూరమే ఫ్రెండ్స్ దాటేస్తే ఇంకా మీకు లొకేషన్ చూపిస్తాను వెళ్ళే దారిలో అయితే. అసలు మేము వచ్చిన దారి చూడండి మొత్తం ఎట్లా అయిపోయిందో, తొక్కి తొక్కి మొత్తం బురద ఫ్రెండ్స్. మొత్తం కాళ్ళకి మొత్తం బురద ఫుల్లుగా. మా అన్న అయితే వెళ్ళేటప్పుడు మన పరిస్థితి ఏందా అని చెప్పి చూస్తున్నాడు ఫ్రెండ్స్.
ఇదే ఇది నేను చూడలే. ఓ అమ్మ పడవ,
చూడండి
ఓ అమ్మ.
చిన్నగా అయితే బయటపడ్డాం ఫ్రెండ్స్ దాంట్లో నుంచి. ఇక్కడ కూడా మొత్తం రోడ్డు మొత్తం బాగాలేదు.
Oh my God.
వాగైతే వచ్చేసింది ఫ్రెండ్స్. కాళ్ళు మొత్తం బురద బురద ఉన్నాయని చెప్పేసి మొత్తం కడుక్కుందామని అయితే దిగేసాము. కాళ్ళు కడుక్కుందామని వాటర్లో. చూడండి ఫ్రెండ్స్ లొకేషన్ ఎంత బాగుంది అసలుకి, మొత్తం చాలా పీస్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. కడుక్కొని అయితే కాళ్ళు కడుక్కొని అయితే బయలుదేరేసాం ఫ్రెండ్స్.
చూడండి లొకేషన్ ఎంత బాగుంది అసలుకి. చుట్టూరు మొత్తం ఎక్కడ చూసినా చెట్లే ఫ్రెండ్స్. నే న్యాచురల్ నేచర్. మనం అనుకున్న లొకేషన్కి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా కొంచెం దగ్గరలోనే ఉన్నాము. చూడండి మనం అనుకున్న లొకేషన్ ఇదే. ఇక్కడైతే అసలు ప్లేస్ చాలా బాగుంటుంది. ఇంకా అవతలకి వెళ్ళి చూపిస్తాం ఫ్రెండ్స్ లొకేషను. అవతలకైతే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్ లొకేషను. చూడండి మన ఆయుధాలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చెప్పాం కదా మనం వజ్రాలు వెతకడానికి వచ్చామని వెళ్తున్నామని. చూడండి ఆయుధాలు అయితే తీసుకున్నాము, బయలుదేరే ఫ్రెండ్స్. బండి అయితే అక్కడ పెట్టేసాము, బండి అక్కడికి రాదని చెప్పేసి బండి అక్కడ పెట్టేసి వెళ్తున్నాము. ఈ కట్ట అవతల లొకేషన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చూపిస్తాను పదండి. చూడండి లొకేషన్ ఎంత బాగుందో అసలుకి. ఇక్కడే మనం డైమండ్స్ వెతకడానికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత ప్రశాంతంగా ఉందో ప్లేసు. ఇక్కడే డైమండ్స్ దొరుకుతాయేమో అని ఎత్తుకుదాం వచ్చాం ఫ్రెండ్స్. కొద్దిసేపట్లో అయితే మా పెదనాన్న కూడా వస్తాడు, చూపిస్తాను, ఆయనను కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఈ లొకేషన్ మొత్తం వాటరు చాలా ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్. అసలుకి ఇక్కడికి టూర్కి కూడా ఎక్కడికైనా ఇక్కడికి రావచ్చు ఫ్రెండ్స్, టూరిస్టులు ఎవరైనా ఉంటే కూడా.
చేస్తున్నావా? ఆ, నాకు చాలా దాహంగా అనిపిస్తుంది. ఇక్కడ తాగడానికి గుక్కెడు నీళ్ళైనా దొరుకుతాయని నేను ఆశిస్తున్నాను. పదండి ముందుకు వెళ్దాం.
వీడి పర్ఫార్మెన్స్ చూసి అమాయకుడు అనుకున్నా, నిజానికి స్టోరీలో నేనే అమాయకుడిని.
చూడండి, ఆ గుట్టల్లో ఏదో కదులుతుంది. పదండి, దాన్ని వేటాడదాం.
పదండి పదండి పరిగెత్తి.
మా అన్న అయితే చాలా ఫన్నీగా అయితే చేశాడు ఫ్రెండ్స్. అసలుకి చాలా సమయం గడిచిపోయింది ఇక్కడే. అసలుకి చాలా బాగుంది అసలుకి ప్రశాంతంగా. వజ్రాల వేట అయితే మొదలు పెట్టాం ఫ్రెండ్స్. చూడండి మా అన్న అయితే ఎట్లా వెతుకుతున్నాడు,
మీకున్న బ్రెయిన్ కి మీ తెలివితేటలకి మీరు సుప్రీంకోర్టుకే జడ్జి అవ్వాల్సిందన్నా.
చూడండి ఎట్లా వెతుకుతున్నాడో. నాకైతే కొన్ని దొరికాయి ఫ్రెండ్స్, చూడండి. అవైతే వజ్రాలు కాదంటాడు మా అన్న, నిజమే ఫ్రెండ్స్. వచ్చేసాడు ఫ్రెండ్స్ మా పెదనాన్న అయితే.
చూస్తూ ఉండండి, అడవిలో తిరిగి మన ఒక మన మహారాజు గారు ఇప్పుడే వేంచేసి ఉన్నారు. ఆయనే ఈ అడవి అడవిలో ఏదైనా మనకి ఖనిజాలు కావాలన్నా ఏదైనా వేట కావాలన్నా చూపించే కాపలాదారుడు. చూడండి, జాగ్రత్తగా చూడండి అతను.
మా పెదనాన్న చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వెతుకుతున్నాడో
దొరికింది, నా జన్మ ధన్యమైంది, నా జన్మ ధన్యమైంది.
చూడండి.
ఈ నిధిని చూడకుండానే చస్తాననుకున్నాను.